ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా మండల కార్యాలయాల ముందు ధర్నా నిర్వహించడం అనేటటువంటి జరుగుతూ ఉంది. గత 2023లో అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు 15 రోజులు సమ్మె చేయడం జరిగింది. ఆ సందర్భంగా హైదరాబాద్ లో ఉన్నటువంటి కోటిలో ఉన్నటువంటి కమిషనరేట్ కార్యాలయం ముందు కూడా ధర్నా చేయడం జరిగింది. కమిషనర్ గారు చర్చలకు పిలిచి ఒక ఐఏఎస్ స్థాయి అధికారిని నియమించి నివేదిక తెప్పించుకొని ఆశా వర్కర్ సమస్యలు పూర్తిగా పరిష్కరిస్తామని చెప్పేసి ఆనాడు చెప్పడం జరిగింది. తర్వాత దఫాదఫాలుగా కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే పరిష్కరిస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. ఆశా వర్కర్ల డిమాండ్ ఏంటంటే ఇప్పుడు పనిని బట్టి పారితోషికం ఇస్తా ఉన్నారు, 9,000 మించకుండా ఇస్తా ఉన్నారు. అంటే రోజుకు 300 కూడా కూలీ పడటం లేదు. వీళ్ళని అనేక మంది అనేక రకాలుగా అధికారులు వేధింపులు, అదేవిధంగా ఒత్తిళ్లకు గురి చేసి పని చేయించుకుంటా ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే వెట్టి చాకిరి లాగా ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వెంటనే వీళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కమిషనరేట్ వద్ద జరిగినటువంటి చర్చల్లో భాగంగా ఏంటంటే 50 లక్షలు ఇన్సూరెన్స్ ఇస్తామని చెప్పారు, మట్టి ఖర్చులకు 50,000 ఇస్తామని చెప్పేసిరు. అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఫిక్స్డ్ వేతనం 18,000 ఇస్తామని చెప్పినటువంటి దాన్ని కూడా అమలు చేయాలని చెప్పేసి అట్లే లెప్రసీ సర్వేలు చేయిస్తా ఉన్నారు. సంవత్సరాల నుంచి కూడా పెండింగ్ పెడతా ఉన్నారు. ఇచ్చేదే అరకొర జీతం అంటే దాన్ని పెండింగ్ పెట్టి నెలల తరబడి సంవత్సరాల తరబడి పెండింగ్ పెట్టడం వల్ల ఈ రోజు లెప్రసీ సర్వే చేయం మేము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అయితే ఈ రోజు చెప్తున్నది ఏంటంటే డిఎంహెచ్ఓ గారు చెప్తున్నది ఏంటంటే ఈ సంవత్సరం ఇప్పుడు చేసేటటువంటి సర్వేకి డబ్బులు ఇస్తామంటున్నారు. కానీ గతంలో దాటిపోయిన దాని గురించి, చేసిన దాని గురించి డబ్బుల విషయంలో వాళ్ళు మాట్లాడడం లేదు. అయితే మెడికల్ ఆఫీసర్లు కానీ, డాక్టర్స్ కానీ, ఇతర అధికారులు కానీ ఏంటంటే వీళ్ళు సమ్మె చేస్తాం, ధర్నా చేస్తాం అన్నప్పుడల్లా ఒత్తిళ్లకు గురి చేస్తా ఉన్నారు. వీళ్ళు స్వేచ్ఛగా వీళ్ళ డిమాండ్స్ ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లకుండా వీళ్ళ పై అధికారులు కూడా అడ్డుపడతా ఉన్నారు. కాబట్టి మేము సిఐటియుగా యూనియన్ గా ఒకటే చెప్తా ఉన్నాం, ఆశా వర్కర్స్ సమస్యలు వెంటనే పరిష్కరించాలని చెప్పేసి ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిందో, ఏదైతే వీళ్ళ డిమాండ్స్ మేము పరిష్కరిస్తామని చెప్పిందో దాని మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.